V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
నిన్న ఈరోజు అండి.
ముడుసుల్లో వద్ద ఉన్న గల్ఫ్ క్లబ్లో ఈరోజు రోటరీ సంధ్య గల్ఫ్ కప్ నిన్న ఇవాళ 2 రోజుల పాటు జరిగింది.
మరియు ఈస్ట్ పాయింట్ గోల్ఫ్ క్లబ్ వారు కలిసి సంయుక్తంగా ఇది మూడో సంవత్సరము గోల్ఫ్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇది సంధ్య రోటరీ గోల్ఫ్ క్లబ్ అని సంధ్య మెరైన్స్ వారు యాజ్ టైటిల్ స్పాన్సర్గా ఉన్నారు. దీని ప్రాముఖ్యత ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా రోటరీ సంస్థ గత 35 సంవత్సరాలుగా పోలియో నిర్మూలన గురించి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా 60,000 కోట్ల రూపాయలు గత 35 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఖర్చు చేయటం జరిగింది. మరి ఈరోజు ఈ టోర్నమెంట్లో $10,000 రోటరీ ఫౌండేషన్ వారికి డొనేట్ చేయటం జరుగుతుంది. దానికి ఈక్వల్గా రెండు రెట్లుగా బిల్ అండ్ మెలిండా గేట్స్ వారు కూడా మ్యాచింగ్ ఇస్తారన్నమాట. అంటే ఇవాళ ఈ టోర్నమెంట్ వల్ల మొత్తం $30,000 అంటే 25 లక్షల రూపాయలు, సుమారుగా 60,000 మంది పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయటం జరుగుతుంది. రోటరీ వారు గత 35 సంవత్సరాలుగా చేసినటువంటి కృషి వల్ల సంవత్సరానికి 3,50,000 మంది పిల్లలు పోలియో బారిన పడేవారు. ఆ సంఖ్య ప్రస్తుతానికి 100 లోపు, అంటే ఎగ్జాక్ట్గా 78 మంది ఈ సంవత్సరం గత 11 మాసాలుగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఎఫెక్ట్ అయ్యారు. అయితే ఈ వైరస్ ఎక్కడ ఉన్నప్పటికీ ఇంకా ఇతర దేశాలకి, ఇతర ప్రాంతాలకి అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆ వైరస్ని కట్టడి చేసి జీరో కేసెస్ రావాలి అని చెప్పి రోటరీ కంకణం కట్టుకుంది. అందులో భాగంగా మేము ఈ కార్యక్రమం చేయటం జరిగింది. మరి అందరూ స్పాన్సర్స్ ఉన్నారు, హిటాచి వారు ఉన్నారు, ఎయిర్ అండ్ గ్యాస్ మరియు ఎస్ఆర్కే సంస్థ వారు, వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. టైటిల్ స్పాన్సర్ వచ్చి దీనికి సంధ్యా మెరైన్స్ వారు. ప్రత్యేకంగా east point golf club management వారు మాకు సహకరించటం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము గత 3 సంవత్సరాలుగా చేపట్టడం జరిగింది. రాబోయే సంవత్సరాలు కూడా మేము పోలియో ఉన్నంతకాలం ఈ టోర్నమెంట్ చేస్తూ దానివల్ల నిధులు సమకూర్చుకోవటం మరియు ప్రజల్లోకి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి దాని గురించి అవేర్నెస్ గురించి ప్రయత్నం చేయటం జరుగుతుంది. Thank you.
రోజుల ఈ టోర్నమెంట్లో శని, ఆదివారము, అంటే 30 నవంబరు, 1 డిసెంబర్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో 156 మంది రొటేరియన్స్, ముఖ్యంగా ఈ east point golf club players, కొంతమంది రాజమండ్రి నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా రావటం, ఇందులో పాల్గొనటం జరిగింది. 22 మందికి గోల్డ్ విన్నర్స్ అని, సిల్వర్ అని, బ్రాంజ్ అని వివిధ కేటగిరీస్కి ఇవ్వటం జరిగింది.
Oh, that's fantastic. Nice one.